కొంతమంది తలనొప్పి పేషెంట్స్ మాకు చాలా సంవత్సరాలుగా ప్రతిరోజు తలనొప్పి ఉంటూనే ఉంటుంది మేడం అంటున్నారు. అంటే ఏంటి అంటే దాన్ని క్రానిక్ డైలీ హెడ్ఏక్ అంటాం. అంటే గత 3 నెలల్లో 15 రోజులకి మించి ప్రతి నెలలో తలనొప్పి ఉంది. దీనికి గల కారణాలు ఏంటి అంటే క్రానిక్ మైగ్రేన్ పేషెంట్స్ లేదా టెన్షన్ టైప్ హెడ్ఏక్ పేషెంట్స్, ఇంకా కొత్తగా మెడికేషన్ ఓవర్ యూజ్ హెడ్ఏక్ అని కూడా అంటాం. ఈ మెడికేషన్ ఓవర్ యూజ్ హెడ్ఏక్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది అంటే వీళ్ళు ప్రతి చిన్న నొప్పికి నొప్పి మాత్రలు వేసుకోవడం అలవాటు చేసుకోవడం వల్ల మళ్ళీ ట్యాబ్లెట్ తీసుకోవాలి అనిపిస్తుంది. ఆ నొప్పి మళ్ళీ రావడం వల్ల ట్యాబ్లెట్ తీసుకోవాలి అనిపిస్తుంది. ఇలా మాటి మాటికి ట్యాబ్లెట్ తీసుకోవటం వల్ల వాళ్ళకి మెడికేషన్ ఓవర్ యూజ్ హెడ్ఏక్ అనేది వస్తుంది. ఇది ఏ రకమైన తలనొప్పి అనేది మనం కరెక్ట్గా కనుక్కొని దానికి తగిన విధంగా దీర్ఘకాలిక ప్రొఫైలాక్టిక్ ట్రీట్మెంట్ చేయటం ద్వారా ఈ క్రానిక్ డైలీ హెడ్ఏక్స్ని తగ్గించవచ్చు. నేను మీ doctor Sirisha, consultant neurologist, Sireesha neuro care, Reddy and Reddy colony, Tirupati.